Hi friends, welcome to kitchen. పుదీనా పచ్చడితో ముందుకు వచ్చేసా. ఇదిగోండి, 5 కట్టలు పుదీనా, 2 టమాటాస్, ఒక పావు కిలోని పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎల్లిపాయలు ఒక 7-8 తీసుకున్న, 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు, 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి, జీలకర్ర, నువ్వులు 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఇవి బాగా వేయించుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలా మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా నచ్చుతుంది అనమాట. పుదీనా పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇదిగోండి, ఇవి దూరగా అయినాయి. ఇప్పుడు మనం ఇవి తీసేసుకున్నాం. దీంట్లోనే నేను పావు కిలోని పచ్చిమిర్చి అని చెప్పాను కదా, పావు కిలోని పచ్చిమిర్చి వేయించేసుకుందాం. దీంట్లో నేను ఆయిల్ వేసి వేయించుకోవాలండి. ఇవి పచ్చిమిర్చి లైట్ బ్రౌనిష్ కలర్ రావాలి. ఇదిగోండి, 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేనైతే ఆయిల్. కొంచెం పుదీనా పచ్చడిలో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. దోశలోకైనా అదిరిపోతుందండి ఇది. మార్నింగ్ మార్నింగ్ ఇలా వేయించుకుందాం. ఇప్పుడు నేను ఇదే ఆయిల్లో, ఇదే పచ్చిమిర్చిలో నేను 2 టమాటాలు, ఇంకా మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు చెప్పాను కదా, చింతపండు, ఇంకా ఎండుమిర్చి ఒక 4-5 ఎండుమిర్చి కూడా దీంట్లోనే వేసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. కామెంట్లో చెప్పండి, ఇట్లా నేను ఎట్లయితే చేస్తున్నానో అట్లా చేయండి, నా కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ గంటని ప్రెస్ చేయండి, ఓకేనా? అలా ప్రెస్ చేయడం వల్ల నేను ఏ కొత్త వంట చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటను కూడా నొక్కండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, టమాటాలు, చింతపండు, ఎండుమిర్చి దీంట్లోనే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, నేను టమాటాలు వేసుకున్నా, దీంట్లోనే చింతపండు కూడా దీంట్లోనే వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇదిగోండి ఇలా వేయించుకోవాలన్నమాట బాగా. దీంట్లో ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి ఇదే ఆయిల్లో. ఇది దూరగా వేయించుకుందాం, కొంచెం సేపు వేయించుకుంటే అయిపోతుంది, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఇది. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత చూసుకున్నా, ఇదిగోండి ఇలా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇది పక్కన తీసేసి పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు దీంట్లో నేను మంచిగా కడిగి పెట్టుకున్న 5 కట్టలు పుదీనా వేసేసుకుంటానండి. ఇదిగోండి, ఇది పచ్చి వాసన పోయే వరకు మనం పుదీనా బాగా వేయించుకోవాలి. దీంట్లో అంతా వాటర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకున్నా ఇప్పుడు దీంట్లో నేను. ఇది మొత్తం 1 వీక్ 2 వీక్స్ అయినా ఖరాబ్ కాదండి. బయట పెట్టుకునైనా లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ డేస్ 1 వీక్ వరకు ఖరాబ్ కాదు. ఒక 2 డేస్ మాత్రం బయట బాగుంటుందండి పచ్చడి. బయట పెట్టుకున్నా కూడా తినవచ్చు. ఒక 2 వీక్స్ మనం వన్ వీక్ నుంచి 2 వీక్స్ వరకు తినాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని బయట పెట్టి మళ్ళీ తినేయచ్చు అనమాట.
కానీ 2 వీక్స్ వరకు మాత్రం ఈ పచ్చడి ఇట్లా చేసిర్రు అనుకోండి బాగుంటుంది. 2 వీక్స్ వరకైనా ఖరాబ్ కాదనమాట. ఇదిగోండి జీలకర్ర నువ్వులు వేయించుకున్నాను కదా, అవి మళ్ళీ 7-8 ఎల్లిపాయలు మిక్సీలో వేసేసుకొని మనం మిక్సీ చేసేసుకుందామండి. ఇవన్నీ మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇదిగోండి ఇలా వచ్చింది పౌడర్. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిమిర్చి అయితే వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లోనే వేసుకొని మిక్సీ చేసుకోవాలి మంచిగా. దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఇప్పుడు నేను వేస్తున్నా. మీకు రుచికి సరిపడా మీరు వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి దీంట్లోనే నేను పుదీనా వేసేసుకొని పేస్ట్ చేసేసుకుంటా. ఇదిగోండి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ కొంచెం నాకు సరిపడంత నేను సాల్ట్ వేసుకున్నా. ఇదిగోండి ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ అంతా మనం ఇప్పుడు తాలింపు చేసుకుందాం. దీంట్లోకి మనం కడాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా నేను. ఇప్పుడు దీంట్లోనే మనం తాలింపు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఈ ఐటమ్స్ మీకు కావాలంటే శనగపప్పు ఇంకా మినపప్పు ఉంటుంది కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి వేయలేదు, ఇలాగే చేస్తున్నా సింపుల్గా. చాలా సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు ఒక 2 ఎండుమిర్చి, ఒక 4-5 ఎల్లిపాయలు. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఈ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, అది వేసేసుకుందామండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. అలాగే ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ఇదంతా ఇలా కలుపుకొని పొయ్యి బంద్ చేసుకున్నా. మరీ ఎక్కువ ఇట్లా ఉడకనివ్వద్దు అనమాట, పచ్చళ్ళు ఏమైనా ఉడకబెట్టుకోవద్దు. బంద్ చేసుకున్న పొయ్యి. ఇదిగోండి చూడండి ఎంత కమ్మగా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటకాలతో మేము ముందుకు వస్తా, ఓకేనా ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఎంత బాగుందో.